సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండలం రామపురంలో రెయిన్ సిమెంట్ ఫ్యాక్టరీలో పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణలో జిల్లా కలెక్టర్ వెంకట్రావు, పొల్యూషన్ ఈఓ సురేష్, RDO జగదీష్లు పాల్గొన్నారు. క్లింకర్ ఉత్పత్తి 1.0 MPTA నుండి 2.5 MPTA వరకు, సిమెంట్ ఉత్పత్తి 1.5 MPTA నుండి 3.8 MPTA వరకు నూతన లైన్ నిర్మాణం, WHRB power plant సామర్థ్యంను 5 మెగావాట్ల నుండి 12 మెగావాట్ల వరకు పెంచుట కొరకు ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించారు. ఈ ప్రజాభిప్రాయ సేకరణలో స్థానికులు పాల్గొని మాట్లాడుతూ 1986లో ప్రియా సిమెంట్తో మొదలైన ఈ ఫ్యాక్టరీ అంచెలంచెలుగా విస్తరిస్తున్న క్రమంలో అనారోగ్యానికి గురవడంతో పాటు తాము భూములు కోల్పోవాల్సి వచ్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వారు కోరారు. వైద్య, విద్య, తాగునీరు, మౌలిక వసతులు కల్పనకు కృషి చేయడమే కాకుండా గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామని, విద్యార్హత ప్రకారం స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని యాజమాన్యం హామీ ఇచ్చారు.
One assurance I can give with regard to this employment, <clears throat> which is the major role for the local people. Local minister గారితోనే అలాగే గవర్నమెంట్ లెవెల్లో మాట్లాడి వీలైతే డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఏదైతే మనకి అక్కడ జిల్లా స్థాయిలో పనిచేస్తుందో దానికి సంబంధించిన 2-3 రిజిస్టర్లు తేవాల్సి ఉంటుంది. ఆర్డీఓ ఆఫీస్లో మీరందరూ నమోదు చేసుకోవడానికి ఎడ్యుకేటెడ్ యూత్ కానీ అన్ఎంప్లాయిడ్ యూత్ కానీ మీకున్న ఇప్పుడు అది కంపల్సరీ చేశారు ఈ మధ్యకాలంలో. లోకల్ ఎంప్లాయ్మెంట్ ప్రైవేట్ యాజమాన్యాలకు కూడా త్రూ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ద్వారా ఇమ్మంటున్నారు. కాబట్టి ఆర్డీఓ ఆఫీస్లో తాత్కాలికంగా వారానికి ఒక 2 రోజులు పెట్టేటట్టు ఏర్పాటు చేయడానికి వీలవుతుందేమో నేను చెక్ చేస్తాను. దయచేసి లోకల్ యూత్ అందరూ కూడా ముందు నమోదు చేసుకోండి. తర్వాత వీళ్ళ వేరే వాళ్ళ ఎవరు ఇస్తారన్నది మనం let us checkup with them. వాళ్ళతో కూడా అవసరమైతే పర్టికులర్గా ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ఈ అన్ని కంపెనీల వాళ్ళతో ఒక మీటింగ్ కూడా పెట్టడం జరుగుతుంది.
కూడా తీసుకొని దీన్ని అప్డేట్ చేసి అప్పుడు సబ్మిట్ చేస్తాం. అదొక విషయం ఫస్ట్. సెకండ్, ఇందాక వెంకటేశ్వరరావు గారు రేవూరు నుంచి అన్నారు గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎక్కడా చేయలేదు అని. మా రిపోర్ట్లో మేము 20 బోర్వెల్స్లో, ఈ 10 కిలోమీటర్ రేడియస్లో 20 బోర్వెల్స్లో చేసిన డాటా, వాటి ఆ వెల్స్ లాటిట్యూడ్ లాంగిట్యూడ్తో సహా మేము రిపోర్ట్లో ఇచ్చామండి. అయితే ఇప్పుడు ఈ బోర్వెల్స్ అన్నింటిలో కూడా the ground water level 15 నుంచి 90 వరకు వేరీ అవుతుంది, 90 మీటర్లు గ్రౌండ్ కిందకి. అయితే ఇప్పుడు మైనింగ్ ఇప్పుడు 34 మీటర్స్లోనే ఉంది. ఇప్పుడు ఇంకా static ground water average ground water level కంటే కూడా 9 మీటర్స్ పైనే ఉంది ఇంకా. అది ఒకటి. రెండోది మిటిగేషన్ మెజర్స్ అన్నారు. మేము ఈ సిమెంట్ ప్లాంటు ప్లస్ మైన్స్ అన్నీ కలిపి ఒక సిమ్యులేషన్ మోడల్ సాఫ్ట్వేర్ యూజ్ చేసి, ఎయిర్ మోడ్ సాఫ్ట్వేర్ అంటారు, that is developed by USEPA. అది ఆ ఎయిర్ మోడ్ మోడల్ని, ఎందుకంటే ఇప్పుడు రాబోయే దాని గురించి మనం ప్రిడిక్ట్ చేయాలి కాబట్టి ఆ సిమ్యులేషన్ మోడల్లో ఈ పారామీటర్స్ అన్నీ పెట్టి మేము సిమ్యులేట్ మోడల్ చేసినప్పుడు ఈ రాబోయే ప్లాంట్ వల్ల వచ్చే ధూళి కూడా యాడ్ చేస్తే ఈ ఇక్కడ ఉండే వాతావరణం అది సిబిసిబి నామ్స్ ప్రకారంగా ఉంటుంది, దాని లోపలే ఉంటుందని మాకు ఆ సాఫ్ట్వేర్ వల్ల తెలిసిందండి. ఇకపోతే మిటిగేషన్ మెజర్స్ ఏమి ఇవ్వలేదన్నారు. మా రిపోర్ట్లో ఒక చాప్టర్ మొత్తం 4 చాప్టర్లో దాని ఇంపాక్ట్స్ ఏంటి, దాని మిటిగేట్ గ్రీన్ బెల్ట్ డెవలప్మెంట్ అనేది కూడా చేస్తున్నాము. ఇది ఈ రెండు కూడా డస్ట్ రిడ్యూస్ చేయడానికి జరుగుతుంది. ఇప్పుడు ఇంపాక్ట్స్ అనేది డెఫినెట్గా will address in our final report.
మామూలుగా ఎక్కడైనా సరే ఇండస్ట్రీస్ రావడం వల్ల ఉపాధి అవకాశాలు, అభివృద్ధి అనేది జరుగుతుంది, అది వాస్తవం. అభివృద్ధితో పాటు కొంత ఇది పర్యావరణానికి సంబంధించిన అంశం కాబట్టి నేను పర్యావరణ విషయాలే మాట్లాడతాను. కొంత పొల్యూషన్ అనేది వస్తుంది. అది వాయు కాలుష్యం కావచ్చు, జల కాలుష్యం కావచ్చు, ధ్వని కాలుష్యం కావచ్చు, వివిధ రకాలైనటువంటి పొల్యూషన్ వస్తుంది. ఈ సిమెంట్ పరిశ్రమలలో కూడా అట్లాంటి కాలుష్యం జరుగుతుంది కాబట్టి యాజమాన్యాలు అలాంటి పొల్యూషన్ అనేది ఉంటూ ఈ గ్రామ యొక్క అభివృద్ధిని కాంక్షిస్తూ, ఇండస్ట్రీస్ యొక్క అభివృద్ధిని కూడా కాంక్షిస్తూ ఇండస్ట్రీస్ రావాలని చెప్పి స్వాగతిస్తూ ఈ వీళ్ళకి వాళ్ళు అందరికీ ఒకేసారి న్యాయం చేయడం అనేది జరగదు కాబట్టి గ్రామస్తులకి ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ఒక్కొక్కరికి దశల వారీగా ఈరోజు కొంతమంది వ్యతిరేకంగా కొంతమంది అనుకూలంగా ఉండదు, ఎక్కడైనా జరుగుతుంది. అలాంటిది అనేది జరగకుండా మ్యాక్సిమము గ్రామస్తులకు ఉపాధి అవకాశాలు మరియు గ్రామస్తుల యొక్క సమన్వయ సహకారంతో వాళ్ళ యొక్క కోఆపరేషన్ తోటి ముందుకెళ్తే ఇంకా బాగుంటుంది.
ప్రియా సిమెంట్ వారు మేము యూత్ 1995లో స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మేము చేసేటటువంటి రక్తదాన శిబిరాలకు కానీ మెడికల్ క్యాంపులకు కానీ చాలా సహాయ సహకారాలు అందించుకుంటూ వచ్చారు. ఇక ముందు కూడా మేము ఇప్పుడు జస్ట్ ఒక 5 ఇయర్స్ ఎవరైనా యువత ముందుకు వచ్చి చేస్తే వారికి కూడా అదే సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నాము. ముఖ్యంగా మీరు చేయగలిగిన పనులు మూడింటిని కూడా మీ యొక్క దుమ్ము ధూళి పీలుస్తూ బతుకుతున్నటువంటి మాకు ఈ మూడింటిని కూడా మీరు ఖచ్చితంగా అందియాల్సిందే. ఇప్పటికి అందిస్తున్నప్పటికి కూడా వీటిని ఇంకా మెరుగుపరచాలని కోరుకుంటున్నాము.
ఈరోజు ఈ పబ్లిక్ మీటింగ్ పెట్టడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకుందంటే ముద్రాసి మా అదర్ కాస్ట్ పిల్లగాళ్ళు మొత్తం కూడా జాబులు లేకుండా నిరుద్యోగులు ఉంటారు. మాకు ఈ ప్లాంట్ పడ్డట్టు జగ్గంపేట ఎక్కడ హాస్పిటల్ చూపించుకోరు. ఏం జ్వరం వచ్చినా ఏం నొప్పి వచ్చినా మొత్తం పీసీఎల్ హాస్పిటల్ చూపించుకుంటారు. ఈ రోజు మా పిల్లగాళ్ళు స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతారంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో కోవాడు కానీ మేనేజర్ కానీ హుజూర్నగర్ పంపాలంటే 30,000 రూపాయలు ఎల్కేజీ యూకేజీ పిల్లగాళ్ళకి. అటువంటి పిల్లగాళ్ళని మేము ఇవాళ ఎస్సీ లైన్లో మేము చదువుతున్నాం అంటే వాళ్ళ ప్రియ సిమెంట్ ఆధ్వర్యంలో వాళ్ళ దయ వల్ల మా పిల్లగాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుతారు. 10th ఐదో తరగతి చదివిన వాళ్ళు, ఏలు ముద్ర గారు చాలా మంది మాలాంటి వాళ్ళు ఇవాళ ఫ్యాక్టరీలు ఉద్యోగం. అదే ఇండస్ట్రీ లేకపోతే మనం లేవుగా. ఏరే ఊర్లో అలా వలస పోతారు హైదరాబాదు. ఎందుకు పోతారు? అక్కడ సరైన ఇండస్ట్రీ లేక వలస పోతారు. మనకి ఈ అవకాశం ఈ ఎండి గారు మనకి ఈ ప్లాంట్ రాంపురం తెచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతగా వాళ్ళకి నా శిరసు వంచి పాదాభివందనలు చేస్తున్నాను.
పిల్లలకి పెద్దోళ్ళు అయిపోయారు కదా, కొత్త సిమెంట్ ప్లాంట్లు ఎక్స్టెన్షన్ చేస్తారు కదా, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ తగ్గట్టుగా ఇంకా మిగిలిన హోదాలో సిమెంట్ ప్లాంట్కి గ్రామానికి అవే అయ్యో ఉంటూనే ఉంటాయి సార్. ఇవి ఉండే దాంట్లో ఏం లేదులే, కానీ మా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ డెవలప్మెంట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అంటే మనకి ఎంప్లాయ్మెంట్ గురించి చాలామంది అడిగారు. మాకేంటంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎంప్లాయ్మెంట్ అనేది త్రూ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నుంచే తీసుకోవాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందుకని దయచేసి మీరందరూ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మీకు ఎవరైతే క్వాలిఫైడ్ ఉన్నారో వాళ్ళందరూ దానిలో రిజిస్ట్రేషన్ చేయిస్తే, ఎందుకంటే వాళ్ళు మాకు లిస్టు పంపిస్తే కానీ ఇప్పుడు కొత్త రూల్ ప్రకారం మేము చేసుకోవటానికి ఇది లేదు. అందుకని ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళందరూ కూడా లోకల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో మీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మాకు పని ఈజీ అవుతుంది. అందుకని మీరందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే లోకల్ ఎంప్లాయ్మెంట్లో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో రిజిస్ట్రేషన్ చేసుకోండి. అది ఇమీడియట్గా చేస్తే దానికి ఏంటంటే ఈ ప్రాజెక్టులో ఇమీడియట్గా మేము తీసుకుంటాం.